Hi hello everyone, welcome back to Drithi Diaries. So నేనైతే ఈరోజు వచ్చేసి అయితే ఒక యూస్ఫుల్ వీడియో అయితే తీసుకొచ్చానండి. అలాగే ఒక ఇన్ఫర్మేటివ్ వీడియో కూడా ఇది.
సో అందరైతే చాలా బాగున్నారు కదండి. నేనైతే మీకు ఇవాళ ఒక మంచి న్యూస్ అయితే తీసుకొచ్చానండి. అదేంటంటే నేను మా బేబీ కోసం అయితే కొన్ని Books అయితే ఆన్లైన్లో ఆర్డర్ చేశానండి. చాలా చాలా బాగున్నాయి. ఇవి చూసారు కదా, ఫ్లాష్ కార్డ్స్ కాంబో సెట్ అనమాట. మనకి 20 పీసెస్ వస్తాయన్నమాట. చాలా చాలా బాగా యూస్ఫుల్ అయిందండి మా బేబీకి అయితే. నేను ఈ లింక్ కూడా మీకు మన డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తాను. చూడండి, ఇక్కడ ఏజెస్ కూడా మెన్షన్ చేశాడు. 6th month నుంచి 6 ఇయర్స్ వరకు అనమాట. Help your child learn about cards and facts, parents and suggestions, how to use it and point to be take care, list of flash cards అనమాట. 20 ప్యాక్ వస్తాయి అనమాట మనకైతే. మనకి చాలా చాలా రీజనబుల్ ప్రైస్ అండి. చూస్తున్నారు కదా, మనకి ఇక్కడ ఏమేమి ఇచ్చారని కూడా మనకి ఇట్లా ఇచ్చారనమాట. ఇక్కడ నార్మల్గా చూస్తున్నారు కదా, రెగ్యులర్ ఫ్లాష్ కార్డ్స్ మనకి ఇలాగా జంబో ఫ్లాష్ కార్డ్స్ ఇలా మనకి కొన్ని కొన్ని మోడల్స్ ఉంటాయన్నమాట. సో ఇందులో పిక్చర్ సెట్ ఇలా కొన్ని కొన్ని ఉంటాయన్నమాట. నేనైతే ఇందులో నుంచి అయితే కొన్ని ఆర్డర్ కొన్ని తీసుకున్నానండి. ఖచ్చితంగా 20 పీసెస్ అయితే నాకు వచ్చాయన్నమాట. నేను ఒకసారి అది కూడా నేను మీకు ఇప్పుడు ఓపెన్ చేసి చూపిస్తున్నాను చూడండి. చాలా చాలా బాగుందండి. నాకైతే చాలా చాలా బాగా నచ్చింది అసలు ఇదైతే. చూస్తున్నారు కదండి, మనకైతే 20 ప్యాక్ వచ్చిందనమాట. నేనైతే ఇప్పుడు దీన్ని ఓపెన్ చేస్తున్నాను చూడండి. టెన్ మనకైతే టోటల్గా 20 Books వచ్చాయండి. ఆల్రెడీ నేను ఇందులో 3 Books అయితే తీసేసాను అనమాట. ఆల్రెడీ 3-4 Books అయితే తీసేసానండి నేను. మా బేబీకి అయితే చాలా చాలా యూస్ఫుల్ అయ్యాయండి. చూస్తున్నారు కదా, నేను ఇప్పుడు మీకు చూపిస్తున్నాను చూడండి. ఇందులో చాలా మన ప్రొఫెషనల్స్ అంటే డాక్టర్, లాయర్, పోలీస్ అలా అనమాట. ఫ్లవర్స్ ఉన్నాయి మనకి ఇండికేట్ చేయడానికి. తర్వాత బర్డ్స్ గురించి, అలాగే కంట్రీ ఫ్లాగ్స్ ఇవన్నీ మన ఇందులో కొన్ని కొన్ని అయితే 1-2 ఇయర్స్ బేబీస్కి వాడొచ్చండి. అలాగే ఇన్వెంటర్స్ అంటే మనకి మొబైల్ ఎవరు కనిపెట్టారు, టీవీ అలా అనమాట. Freedom fighters, number flash cards 1 2 3లు, అలాగే స్పేస్ ఫ్లాష్ కార్డ్స్ అంటే సన్ మూన్, అలాగా కంట్రీ ఫ్లాష్ కార్డ్స్, అలాగే ఇలా అన్ని మనకి చాలా చాలా వెజిటేబుల్స్, ఫ్రూట్స్, మన 7 వండర్స్, అలాగే చాలా చాలా బాగున్నాయి. యాక్షన్ అనమాట మనకి ఈటింగ్, ప్లేయింగ్ అలా అనమాట. ఇక్కడ వెహికల్స్, తర్వాత ఆల్ఫాబెట్స్, ఏబిసిడీలు, కలర్ షేప్స్ ఇలా చాలా చాలా ఉన్నాయండి. నాకైతే చాలా బాగా నచ్చాయి. మనకి ఒక్కొక్కటి కూడా వచ్చేసి అయితే చాలా బాగుంది అనమాట. ప్యాక్ చూస్తున్నారు కదా, చాలా అంటే చాలా బాగుందండి. లిజనింగ్, డాన్సింగ్ క్వాలిటీ కూడా చాలా చాలా బాగుందన్నమాట. నేను ఇప్పుడు మీకు చూపిస్తాను చూడండి. మనకి ఎర్లీ లెర్నర్ అనమాట. మన ఇంట్లో కూర్చొని మనం నర్సరీ ఫస్ట్ క్లాస్ వరకు అయితే మనము చెప్పించుకోవచ్చు అండి పిల్లలతోని. సో నేనైతే నాకు ఇది ఎలా యూజ్ అయింది అనేది నేను మీకు ఇప్పుడు చూపిస్తానండి. చూస్తున్నారు కదండి, నేనైతే ఇది ఓపెన్ చేశానండి. చూస్తున్నారు కదా, ఇందులో నుంచి అయితే నేను మనకి వైల్డ్ యానిమల్స్ అవైతే ఓపెన్ చేశాను చూడండి. క్వాలిటీ కూడా చాలా చాలా బాగుందండి అసలు. ఆక్స్ అని చెప్పేసి, డాల్ఫిన్ అని చెప్పేసి చూడండి ఇక్కడ దానికి ఇండికేట్ చేస్తున్నారు కూడా. అంటే దాని క్వాలిటీస్ ఏంటి, ఎలా ఉంటుందని చెప్పేసి, మంచిగా దానికి మేల్ ఫిమేల్ దాని అంటే చిల్డ్రన్స్ని కిడ్స్ని ఏమంటారని చెప్పేసి చూస్తున్నారు కదా. చాలా ప్రతి ఒక్క దాని మీద ఉందండి. ఇప్పుడు నేను అన్ని రోస్ పెట్టాను చూడండి, ఇంకా చాలా ఉన్నాయి. నేను ఇంకా తర్వాత అన్ని చూపిస్తానండి. సో ఇలాగ స్వాన్, మనకి కొంగ, చిరుతపులి, డాల్ఫిన్ ప్రతి ఒక్క దాని మీద ఉంది. ఇప్పుడు చూడండి, ఇది పియర్ కదండి, మా బేబీకి చాలా ఇష్టం ఈ ఫ్రూట్ అంటే. సో దీని వెనుక కూడా మనకి దాంట్లో ఏమేమి ప్రోటీన్స్ ఉంటాయి, విటమిన్స్ ఉంటాయని చెప్పేసి స్పార్టాన్ కిడ్స్ అని చెప్పేసి చాలా మంచి బ్రాండ్ అండి. ఒకసారి ట్రై చేసి చూడండి. మస్క్ మిలన్, ఇలా పాపాయ, బ్లూబెర్రీ, బ్లాక్ బెర్రీ అన్ని ఫ్రూట్స్ అండి.
ప్రతి ఒక్క దాని మీద మనకైతే 27 ఉంటాయండి ఫ్లాష్ కార్డ్స్ అయితే మనకి ఇందులో. మీరు కాకపోతే కౌంట్ చేసుకోండి, నేను మీకు గ్యారంటీ ఇస్తాను. చూస్తున్నారు కదా, 27 ఉంటాయి అనమాట మొత్తం మనకి పక్కా. సో ఇలాగ వైల్డ్ యానిమల్స్, తర్వాత పెట్ యానిమల్స్ అన్నీ చూస్తున్నారు కదండి, సింబల్స్, ఫేస్, లెగ్స్, హ్యాండ్స్ అన్నీ ఎవ్రీథింగ్ ఉంటాయండి ఇందులోనైతే. సో నాకైతే ఇది చాలా చాలా యూస్ఫుల్ అయిందండి. నాకు ఇది ఎలా యూస్ఫుల్ అయింది అనేది నేను మీకు ఈ వీడియోలో చూపిస్తాను చూడండి. నేనైతే మా బేబీకి అన్ని యానిమల్స్ ఇలా లైన్గా పెట్టేసి అయితే అడుగుతున్నానండి. నేనైతే ఒక 2 వీక్స్ అయితే ట్రైనింగ్ ఇచ్చాను. సో నెక్స్ట్ డే వెంటనే మా బేబీ అయితే ఒక 15 యానిమల్స్ దాకైతే గుర్తుపట్టిందండి. సో చూస్తూ ఉండండి, ఇప్పుడు నేను వీడియో ప్లే చేస్తాను మీకు. మా బేబీ ఎంత చక్కగా తీస్తుందో ఫ్లాష్ కార్డ్స్ అన్నీ. So let's start the video.
అట్లనే ఉండు, కాముగుండు ఖుషి, కాముగుండు, కాముగుండు, సరేనా? నేను నీకు జేజ బొట్టు పెడతా, అన్నీ పెడతా తర్వాత, సరేనా? కాముగుండు, అట్లనే కాముగుండు. నేను అడిగినప్పుడు నాకు తెచ్చివ్వాలి, సరేనా? నాని హాయ్ చెప్పు. నేను అడిగినప్పుడు నాకు కూర్చొని 1 2 3 అంటే తెచ్చేయాలి. Hi Khushi, Khushi, where is panda? Give me. Next, where is tiger? Give me. Very nice. Next, where is lion? Very good, very good. Where is buffalo? Buffalo. Very good, very good. Where is dog? Bobo, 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 Bobo ఎక్కడుంది? Bobo, bow bow. Very good, very good. Give me. Very good, very good. Next, where is zebra? Zebra, zebra ఎక్కడుంది? Zebra, zebra, black and white lines. Very good, very good. Give me బంగారి. Thank you. Where is giraffe? Giraffe. Very nice, very nice బంగారం. Love you Khushi. Where is camel? Camel, camel. Very nice, good job. Next, where is elephant? Very good, very good. Thank you. Next, ఇక్కడ పెట్టు, మళ్ళీ అన్ని వరుసగా పెట్టు. Where is cow? ఆవు అంటుంది మూ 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 డాన్స్, అందరికీ పాలు ఇస్తుంది. Next, where is కొక్రొకొక్కో? Hen. Very nice.
Next, where is cat? కొక్కరకొక్కోనా? Okay, good girl. బంగారు తల్లి, love you Khushi, love you. Okay, next, where is horse? Horse ఎక్కడుంది? Very good, very good, thank you. Next ఇక్కడ పెట్టమని. Where is cat? Meow meow, good girl Khushi. Wow, super talented. Next, where is monkey? ఎక్కడుంది monkey? Good girl, <laughs> super, good job, good job. Next, next, where is deer? Deer, deer. Good girl, give me, give me. Thank you బంగారి. Where is bear? Teddy bear, teddy bear. <laughs> Yes, completed. Yahoo, good girl, give me. Thank you బంగారి, love you, love you. ఎలిఫెంటా? This is elephant, this is teddy bear అని చెప్పేసినావు నువ్వు. Good girl. నీకు నువ్వు కిస్ చేయాలా మరి? నేను కిస్ చేయాలా? అమ్మ కిస్ చేయి, అమ్మ కిస్ చేయి, అమ్మ కిస్ పెట్టు, అమ్మకి ముద్దు పెట్టు. Good girl, good girl, done. మీరు కూడా ఇలాగే తప్పకుండా ట్రై చేయండి. మీ బేబీ కూడా అన్ని గుర్తుపెట్టుకుంటుందండి. చూసారు కదా, మా బేబీకి అయితే నేను ఇలా అన్ని ట్రైనింగ్ చేపిస్తూ ఉంటాను. అన్నీ ఇలా నేనైతే మా బేబీకి ట్రైనింగ్ చేపిస్తూ ఉంటానండి. అన్నీ మనము సాంగ్స్తో పాడుతూ ఉండాలన్నమాట పిల్లలకి. అలా పాడడం వల్ల బాగా గుర్తుంటుంది పిల్లలకి కదా ఖుషి, కదా? పాటలు పాడాలి కదా నీకు, పాటలు పాడాలి కదా. ఏంటిది? హార్స్. సో మీరు కూడా ఇలా తప్పకుండా ట్రై చేయండి. మీ బేబీ కూడా అన్నీ గుర్తుపెట్టుకుంటుందండి. ఓకే.
సో చూసారు కదండి, మా బేబీ ఎంత చక్కగా ఫ్లాష్ కార్డ్స్ అన్ని తీసి చూపిస్తుందో. యానిమల్స్, ఫ్రూట్స్, అలాగే birds, pet animals, wild animals ఇలాంటివన్నీ మా బేబీకి అయితే కొంచెము అంటే బాడీ పార్ట్స్ ఇవన్నీ అయితే మా బేబీకి అయితే వచ్చేసాయండి. ఒక 4-5 టాపిక్స్ అయితే మా బేబీకి వచ్చేసాయండి. నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. నాకైతే ఈ ప్రోడక్ట్ అయితే చాలా చాలా యూస్ఫుల్ అయిందనమాట. ఒకసారి మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేసి చూడండి మీ బేబీస్ కూడా. ఇప్పుడు మా బేబీకి అయితే 1.5 ఇయర్ అండి, 16 మంత్స్. మా బేబీ 16 మంత్స్కి చాలా చాలా నేర్చుకుందనమాట. అన్నీ నేర్పించాను నేను. సో ఒకసారి మీరు ఇలా ట్రై చేసి చూడండి. ఫ్లాష్ కార్డ్స్ వల్ల చాలా చాలా యూస్ఫుల్ ఉంటుందన్నమాట పిల్లలకి. అంటే మనము అక్కడ యానిమల్ ఉంది అని అంటే మనం వాళ్ళ దగ్గరికి వెళ్ళకుండా ఉంటారన్నమాట. అలాగే మనము బేబీకి ఎక్కడైనా ఏదైనా ముట్టుకున్నా కానివ్వండి, అంటే ఏదైనా బ్యాడ్ థింగ్స్ ఉంటాయి కదండి, ఏదైనా ముట్టుకున్నా కానివ్వండి, నీ హ్యాండ్ మీద ఉంది, నీ లెగ్ మీద ఉంది అని అంటే వాళ్ళకి ఇండికేట్ అయ్యి వాళ్ళు కొంచెము జాగ్రత్తగా ఉంటారన్నమాట.
అందుకని మా బేబీకి అయితే చాలా చాలా యూస్ఫుల్ అయిందండి. నేను మధ్య మధ్యలో వీడియోస్ కూడా ప్లే చేయడానికి ట్రై చేస్తాను చూడండి. సో ఈ ఫ్లాష్ కార్డ్స్ అయితే ఖచ్చితంగా మీరైతే బై చేస్తారని నేనైతే అనుకుంటున్నానండి. ఇది నేను అమెజాన్లో కొన్నాను, నాకు చాలా చాలా యూస్ఫుల్ అయిందండి. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. మీ పిల్లలు కూడా ఇలాగే ఫాస్ట్గా లెర్నింగ్ చేస్తారని నేనైతే అనుకుంటున్నాను. పిల్లలకి మనం ఏది చెప్పినా ఒకటికి 10 సార్లు చెప్పాలన్నమాట. చెప్తే వాళ్ళకి గుర్తుండిపోతుంది. ఎందుకంటే ఈ 2 to 5 years అంటే 1 to 5 years లోపే పిల్లలకి గ్రాస్పింగ్ పవర్ అనేది మోర్ అండ్ మోర్గా ఉంటుందన్నమాట. ఐక్యూ లెవెల్స్ అయితే 140+ ఉంటాయండి. సో అందుకని ఒకసారి మీరైతే ట్రై చేసి చూడండి, చాలా చాలా బాగుంటుంది. సో నెక్స్ట్ అయితే ఈరోజు వచ్చేసి వీడియో ఏంటంటే, నార్మల్గా పేరెంట్స్ అందరు ఎక్కువగా మదర్కే ఉంటుందండి ప్రాబ్లం అంతా. పిల్లలకి ఎలా నేర్పించాలి, రెగ్యులర్ ఐటమ్స్ అనమాట. అంటే ఫ్రూట్స్ కానివ్వండి, యానిమల్స్ కానివ్వండి, ఇంట్లో ఉండే ఐటమ్స్ కానివ్వండి, అవి ఎలా ఇండికేట్ చేయాలని చెప్పేసి చాలామంది సఫర్ అవుతూ ఉంటారు. అంటే ఎట్లాంటి Books తీసుకోవాలి పిల్లలకి, ఎలా అంటే క్వాలిటీ ఎలా ఉండాలి, మనం చూపించే లెటర్స్ కానివ్వండి, ఆ డయాగ్రామ్, ఆ పిక్చర్ కానివ్వండి చాలా బోల్డ్గా ఉండాలన్నమాట. అంటే క్లీన్గా ఉండాలి, క్లియర్ కట్గా ఉండాలి. అలా ఉంటేనే మనం చెప్పేదైనా పిల్లలకి మనం ఏది చెప్పినా కానివ్వండి పర్ఫెక్ట్గా చెప్తే వాళ్ళు లైఫ్ లాంగ్ గుర్తుపెట్టుకుంటారండి ఈ ఏజ్లో చెప్తే. సో నేనైతే మీ అందరి కోసం అయితే, ప్రతి మదర్ కోసం అయితే ఈ వీడియో అయితే నేను మన ఛానల్ అప్లోడ్ చేస్తున్నానండి. ప్రతి ఒక్క మదర్ ఈ వీడియో చూడాల్సిందేనండి. ఇలాంటి ఫ్లాష్ కార్డ్స్ వాడడం వల్ల పిల్లలకి ఎంతగానో యూస్ఫుల్ అవుతుంది. ఒక్కసారి అయితే మీరు ఈ వీడియో స్కిప్ చేయకుండా చూడండి లాస్ట్ వరకు. సో మన ఛానల్ ఎవరైతే కొత్తగా చూస్తున్నారో ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా సో నేను చెప్పాను కదండి, చిన్న Books కూడా తీసుకున్నానని చెప్పేసి నేను మా బేబీకి 7th మంత్లో. అప్పుడైతే మనం హ్యాండిల్ చేయొచ్చు కాబట్టి పిల్లలు మంచిగా పేపర్ని టర్న్ చేస్తూ అంటే పక్కకు తిప్పుతూ వాళ్ళు చూస్తూ ఉంటారనమాట. ఇందులో కూడా మనకు వచ్చేసి ఒక 20 పేజెస్ దాకా ఉంటాయండి. చాలా స్టాండర్డ్గా ఉంటుంది, చూస్తున్నారు కదా. ఒక్కసారి మీరు ఇది ట్రై చేసి చూడండి. కొంతమంది పిల్లలు నోట్లో పెట్టుకుంటారు ప్రతి ఒక్క ఐటెం కాబట్టి అలాంటి వాళ్ళకి ఒకవేళ ఇప్పుడు నేను మీకు ముందు చూపించాను కదండి ఫ్లాష్ కార్డ్స్, అలాంటి ఇబ్బంది అనిపిస్తే మాత్రం ఇలాంటి Books కొనండి. ఎందుకంటే అవి వాళ్ళు చింపేసేలాగా ఉండవు అనమాట ఒక్కొక్క పేపర్. సో ఇది ఒక బుక్ లాగా ఉంటుంది కాబట్టి వాళ్ళకి మంచిగా లుకింగ్గా అనిపిస్తుంది. ఇవి చిన్నగా వచ్చేసి అంటే బేబీ మైండ్ సెట్కి సంబంధించి వాళ్ళు చిన్నపిల్లలు కాబట్టి ఒక 1.5 ఇయర్ 2 ఇయర్స్లో పిల్లలకి అన్ని చిన్న చిన్నవి చూపించడం వల్ల వాళ్ళకి బాగా గుర్తుండిపోతుంది అనమాట. అందులో వాళ్ళు ఎక్కువ ఇంట్రెస్ట్ చూపిస్తారు, భయపడరు అన్నమాట. సో అందుకని ఒకసారి Books కూడా మీరు ట్రై చేసి చూడండి. ఇందులో కూడా మనకి 10 Books దాకా అయితే వచ్చాయండి. ఇవి కూడా చాలా క్వాలిటీగా ఉన్నాయి, స్టాండర్డ్గా ఉన్నాయి. నాకైతే ఇవి ఒక 1.5 ఇయర్ దాకా అయితే వచ్చాయండి. మా బేబీ ఎంత అల్లరి చేసినా కానివ్వండి, మీరు వీడియో చూస్తున్నారు కదా, మీకు అర్థమైపోయి ఉంటుంది.
ఇంకోటి చూపించు, ఇంకోటి చూపించు డాడీకి. టెడ్డి బేర్ చూపించు డాడీకి.
చాలా బాగా యూజ్ చేసింది మా బేబీ అయితే ఇవన్నీ. సో ఇక స్టేజ్ దాటిపోయింది కాబట్టి నేను ఫ్లాష్ కార్డ్స్ అయితే ఆన్లైన్లో ఆర్డర్ చేసి అయితే బేబీకి నేర్పించేశాను. నేను ఈ బుక్ ఎలా ఎక్కడ కొన్నానంటే ఫ్లిప్కార్ట్లో కొన్నానండి. చాలా రీజనబుల్ ప్రైస్కి వచ్చింది. My first learning book library లాగా ఉంటుందన్నమాట పిల్లలకి ఇది.
రెగ్యులర్గా నైట్ చెప్పడం వల్ల పిల్లలకి బాగా గుర్తుండిపోతుంది అనమాట. ఒకసారి మీరు నైట్ పిల్లలకు గుర్తు చేపించి పడుకోబెట్టేసి మార్నింగ్ లేచి ఒకసారి మళ్ళీ రివిజన్ చేయించండి. రివైజ్ చేపిస్తే వాళ్ళకి గుర్తుండిపోతుంది అనమాట. అంటే మనం అలా ఫోర్స్ కూడా చేయకూడదు పిల్లలకి, గుర్తుపెట్టుకో అది ఇది అని చెప్పేసి. మనం ఏదో టైం పాస్కి చెప్తూ ఉండాలి, వాళ్ళకి అది గుర్తుండిపోతుంది అనమాట. వాళ్ళకి కనుక నచ్చినట్లయితే వాళ్ళే మన దగ్గరికి Books తీసుకొచ్చి చెప్పు చెప్పు అంటారనమాట. ఇప్పుడు చూస్తున్నారు కదా, మా బేబీ ఇప్పటికి కూడా ఈ Books వాడుతుందండి. స్టిల్ 1.5 ఇయర్ వచ్చినా కానివ్వండి.
చూసి రాదా?
చూడండి వీడియోలో వాళ్ళ డాడీకి ఎలా చూపిస్తుందో బుక్లో ఉన్నాయన్నీ. చాలా చాలా ఇష్టం అనమాట మా బేబీకి Books అంటే. వాళ్ళ డాడీ నేను చూడనని యాక్టింగ్ చేసినా కానివ్వండి పిలిచి మరీ చూపిస్తుంది.
చెయ్యి చూపించొచ్చుగా.
అంటే నేను మా బేబీకి అలాగే చూపించాను అనమాట స్టార్టింగ్లో. తను నేను చూడను చూడను అంటే చూడాలి నాన్న ఇంట్రెస్ట్గా ఉంటుంది, ఒక స్టోరీ లాగా చెప్పేదాన్ని అనమాట ప్రతి ఒక్క పేజీ కూడా నేను.
ఆ,
సో అలా బేబీ కూడా అలా అలవాటు అయిపోయింది అనమాట. సో ఇలాగ పడుకునేటప్పుడు కూడా మా బేబీ ఆ బుక్స్ని దగ్గర పెట్టుకొని పడుకుంటుంది. ఎర్లీ మార్నింగ్ లేవగానే కాసేపు చదువుకుంటుంది, నైట్ అంతా చదువుకుంటుంది.
నాకు చూపించు ఖుషి, నాకు చూపించు.
నేను కూడా ఎగ్జామ్స్కి ప్రిపేర్ అయ్యేటప్పుడు అలా చదువుకునేదాన్ని అనమాట.
సరే సరే సరే.
సో ఇక నన్ను చూసి తను రిపీట్ చేస్తుంది అనమాట.
దా.
సో ఇదండి Books గురించి, పిల్లలకైతే చాలా చాలా యూస్ఫుల్ ఉంటుంది. ఒకసారి అయితే Books కూడా మీరు పర్చేస్ చేయండి. నేను ఆ లింక్ కూడా మన డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తాను. మనం ఇప్పుడు పిల్లలకి పెట్టే పాటలలో కూడా ఇవే ఉంటున్నాయి కదండి మోస్ట్లీ. అంటే ఏనుగమ్మ ఏనుగు, అలాగే కోతి బావ పెళ్ళి, అలాగే ఇలా చిన్న చిన్నగా అంటే మనకి పిల్లలకు సంబంధించి కోకోమిలన్, అలాగే బుజ్జి మేక, ఇలాంటివన్నీ మనకి ఫ్రూట్స్కి సంబంధించి కూడా ఆలుగడ్డ మీద సాంగ్స్, క్యారెట్, టమాటో మీద, యాపిల్, ఫ్రూట్స్ మీద కూడా ఉంటున్నాయి కాబట్టి. సో ఇలాగైతే నేనైతే మా బేబీకి చిన్నప్పటి నుంచే ట్రైనింగ్ ఇచ్చానండి. ఇక 1 ఇయర్ వచ్చేసరికి అయితే ఒక 10-15 ఐటమ్స్ దాకా గుర్తుపట్టింది. ఇక 1.5 ఇయర్ వచ్చేసరికి మోర్ దెన్ ఒక 30-40 దాకా గుర్తుపడుతుందండి. సో ఇంకా నేను పిల్లల మెమొరీని ఎలా ఇంప్రూవ్మెంట్ చేయాలి, డెవలప్ చేయాలనే దాని మీద మన ఛానల్లో అయితే ఒక వీడియో అప్లోడ్ చేశానండి, ఒక 2-3 వీడియోస్. ఒకసారి మన ఛానల్ ఓపెన్ చేసి చూడండి. సో వీడియో అయితే అందరికీ నచ్చింది అనుకుంటున్నానండి. ఇంకా మీకు ఏమైనా ఇంకా ఇలాంటి more and more useful videos, informative videos కోసం మన ఛానల్ ఏం ఛానల్ తెలుసు కదా. Keep watching Drithi Diaries. Bye bye.